అదే నా పెళ్ళాం బుడంకాయ అంత ఉంది, దానికి చేత కాదని అనుకుంటున్నావా నువ్వు? నీ పెళ్ళాం కొట్టిందంటే ఏం పెద్ద రెచ్చిపోతున్నావు?
అది ఎందుకు గురించి కొట్లాడినారు వీళ్ళాడ?
ఏం లేదబ్బా, ఇప్పుడు నా పెళ్ళాము పుట్టింటి పోతాంది, అదే బస్సులో నీ పెళ్ళాం పోతాందంట. ఆ నీ పెళ్ళాం కూర్చొని కొంచెం లేయమ్మ కూర్చుంటా అని అనిందంట. నా పెళ్ళాం జరుక్కో అని.
వాళ్ళు ఫస్ట్ కూర్చున్న వాళ్ళు తెస్తే ఇంక కొట్టరారా?
లేయమని ఏం చెప్పలేదబ్బా, జరుక్కో అని చెప్పిందంట కొంచెమా.
లా మనుషులు జరగొద్దా?
ఆ
జరిగే కానీ ఇబ్బంది ఉంటుంది.
అది ఆ టూర్ బస్సు పోతావు కదా, ఒక రెండు ఒక నెల రోజులు నేను వస్తాలే క్లీనర్గా, ఎందుకంటే నా పెళ్ళాం పోటీ చచ్చిపోతున్నాను, దాని కాటికి నేను ఇంట్లో ఉండలేక.
చెప్పిరా పోతాను. ఇంట్లో ఉండలే కాదు రే, అదే పని పోయి నువ్వు అంగలే పెట్టే పెద్ద హైట్ పనులు అవే బస్సులు నువ్వు చేయలేవు పని అది.
ఉండూరులో ఏదో పనికి పోతే అది ఫోన్ చేసి కానీ పిలుస్తుంది.
ఏమండి,
ఉండే రెండు నిమిషాలు మన పనికి అడుగుతున్నానే, ఎప్పుడు పని చేయనంటావు కదా. రెండు నిమిషాలు
నేను చెప్పేది ఒకసారి వినండి.
చెప్పు చెప్పి సార్, ఏంది నీది?
ఏమండి, ఈ డాబ్స్ డిజైన్ చూసారా ఎంత బాగుంది కదా అసలు. పక్కింటి ఆమె కొనిచ్చుకుంది వాళ్ళ ఆయనతో, సూపర్ ఉందండి. నాకు కూడా కొనియండి ప్లీజ్ అండి. నెక్స్ట్ మంత్ నా బర్త్డే వస్తుంది కదా, దానికి గిఫ్ట్ చేయండి. ఏమండి ఏమండి ఇప్పియండి ప్లీజ్ అండి, కాదనకండి.
ఆ పక్కింటి టైమా డాబు పైన పడింది నీ కండ్లన్నీ. ఆ కాదు, ఆడ కట్ట కూర్చొని ఆమె ఏం తెచ్చింది, ఆమె మొగుడు ఏం తెచ్చినాడు, ఆమె ఎట్లా తిరిగింది, ఎట్లా ఊరేగుతుంది, ఇదే నేనే ఎమ్మడానా? ఆ ఇప్పుడు ఏమి నువ్వు డాబు కట్టుకొని ఏమంతా ఏ నీదేం పెళ్లి చూపులా ఏమన్నా అయిపోయింది కదంతా.
లేక లేక అడిగినానండి, ఏదో నా బర్త్డే గిఫ్ట్ గా అడిగినాను, కాదనకండి.
సరే ఎంత చెప్పు.
ఎంతో లేదండి, జస్ట్ నాలుగున్నర లక్షలే. ఏంటండి నాలుగున్నర లక్షలు అంటానే నువ్వు కప్పలాగా నోరు తెరిచి చూస్తున్నావు.
అంటే నాలుగున్నర లక్షలు పెట్టి ఇప్పుడు తేవాలా? అంటే తెస్తే మంచాడు, లేదంటే కప్పలాగా ఇట్లా నోరు తెరిచినాడు, పాములాగా ఇట్లా బుక్స్ అంటున్నాడు. ఆ కాదా, మీ అవ్వ పోతూ పోతూ నిన్ను నా చేతిలో పెట్టేటప్పుడు మనకి ఎంత ఇస్తామనింది రొక్కమా?
మూడు లక్షలండి.
ఆ మరి దాని శుద్ధి ఏం పట్టించుకోవు.
మా అవ్వ చనిపోయింది కదండి.
ఆ మీ అవ్వ ఒకటి చచ్చిపోయి ఇప్పుడు గుంతలో పనికింది కదా ప్రశాంతంగా ముసలిది. ఆ దాని పేరు చెప్పి మూడు లక్షలు నాకు పంగనామాలు పెట్టినారు. పో పోయి సచ్చిన మీ అవ్వని లేపుకొని ఆ కట్టని డబ్బు తీసుకొని రా, నీకు ఒక డాబు చేపించి నా పిల్లాము డాబు చేపించిందని ఊరంతా ఊరేగిస్తాను.
ఆ ఆ సచ్చిన మా అవ్వ ఎట్లా వస్తుందండి? జోక్ చేస్తున్నారా?
కాదే, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే జోకు, నీకేమో డాబు కావాలనే జోక్ కాదు. నేనేమో సచిన మీ అవ్వతో డబ్బులు తీసుకున్నా అంటే అది నీకు జోకా? పో పో బ్యాగ్ సర్దుకోపో పో.
నేను పోను.
దేశమంతా తిరిగి ఏ పని దొరక పాపారాయుడు గారికి క్లీనర్ పని అన్న అయ్యాను అడుక్కుంటున్నాను. ఇది వచ్చి ఇప్పుడు దీని సోకుకి డాబు కావాలంట, డాబు. ఆ నేనే మష్రూములు పంచలు కొనుక్కునేకే లేదు నాకు. ఆ బా సర్దుకున్నావా?
ఇది ఎందుకండి ఇప్పుడు బ్యాగ్ సర్దు?
నేను చెబుతా ఉండు.
ఎట్లుంది ఇది?
ఇప్పుడు పరకెందుకు చూపిస్తున్నావు అండి? కొంపతీసి దయ్యం గిన్నె పట్టిందా? పరకతో గిన్నె కొట్టుకుంటావా?
ఆహా, అంటే నాకు దెయ్యం పట్టిందే.
మరి ఎందుకండి డాబ్ అడిగినప్పటి నుంచి తిక్క తిక్కమని చేస్తున్నావు?
ఏమలేదే, ఇప్పుడు నీట్గా తల తలని మెరిసిపోతాండవు. ఆ పాప నువ్వు ఎండకు పోతే బయట కందిపోతావు, అందుకని ఆ దిష్టి తీస్తా ఉండే ఈ దుర్మార్గుల కళ్ళన్నీ నీ మీదే పడి ఉంటాయి. ఆ ఇరుగు దిష్టి, ఆ పొరుగు దిష్టి, నా దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, ఆ దీని కుటుంబం దిష్టి అంతా పోనాని ఒకసారి ఇట్లా తుప్పు తుప్పని.
థు, థు, థు.
ఆ వెరీ గుడ్, బాగా అగా చూడే, సీదా మీ ఊరికి పోతాండవు.
తిక్కన కొడుకు.
ఆ పోయేసి సచ్చిన మీ ఎవరిని లేపుకొని నాకు ఇయ్యాల్సిన మూడు లక్షలు తీసుకొని వస్తే నీకు డాబ్ పెడతా. ఆ మూడు లక్షలతోనే నువ్వు మన కొంపకి రావాలా. అగా లేదన్నా అనుకో, అంటే ఇదే పరుగుతోనే కొడతా నిన్ను. పోమ్మా, బయలుదేరమ్మా.
ఏమండి చచ్చిన మావ ఎట్లా లేస్తుందండి?
ఆ
ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు?
నీ పుట్టినరోజు ఉంది కదా, ఏమ్మ పుట్టిందని లోక కళ్యాణం జరుగుతోంది. ఆయనకి డాబు కావాలి కదమ్మా, డాబు. ఆ
నీ డబ్బులతో కొనేయచ్చు కదా ఇది ఒకసారికి.
ఆ అవే డబ్బులు ఉంటే ఆడ క్లీనర్ పనికి ఎందుకు అడుగుతాను? ఆ అప్ప దాటు.
ఎవరితోనే అప్పు చేయండి. కాదండి, నాకు ఛార్జీల కన్నా డబ్బులు ఇవ్వచ్చు.
ఆ ఆహా, ఇప్పుడు నిన్ను ఎవరైనా టికెట్ కొడతామమ్మా అనరా, పెట్టినారు పో మీకే. పో పో. సచ్చా ముసలిని నిన్ను నామకానికి మారే సచ్చింది. సచ్చే ఆ ముసలి ఏమో చల్లగా రెస్ట్ తీసుకుంటుంది, నీ ముసలితో డుగెట్లు ఆడుకుంటా అమ్మ చిత్తరాంగి. ఆ ఇయ్యమ్మ వచ్చి నన్ను ఆడిస్తుంది. క్లీనర్ పనికి పోతున్నా నేను, డాబు కావాలంటే డాబు నాలుగున్నర లక్షలు కట్నం తెచ్చేంత వరకు నా ఇంట్లో కాలు పెడితే నీ కాలు కుడాలు చేస్తా. మా మనశ్శాంతిగా ఉందాబా?
ఇంకో విషయం అడగడం మర్చిపోయినా. ఏవండి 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 నేను ఒక విషయం మర్చిపోయినానండి.
నే కాదే, కనీసం మన కొంప నుంచి అడుగు బయట పెట్టేయలేదు నీ మతి మరపు మండ. వచ్చి సచ్చినావు చెప్పు, ఏం కావాలా?
కాదండి, నేను లాంగ్ పోతున్నాను కదా ఊరికి, నాకు మధ్యలో ఏమైనా ఆకలేస్తుందండి.
ఆ అవునవును.
పానీపూరికి ఒక నూరు రూపాయలు ఇవ్వండి, పానీపూరి తింటా.
లేవనక చింతపండు రసం పిసికి పిసికి పెట్టి నా చారుకి మూత ఇట్లు పెట్టి ఈ పక్క ఆ పక్క దూర్చుకునే ఆ పానీపూరికే బతికొచ్చేటావేను. పానీపూరి లేదు గిన్నె పో. ఇంట్లో కమ్మగా పప్పు చారులు పడవు దీనికి. ఆ చింతపండు నీళ్ళకి ఇట్లా సొల్లు కారుచుకుంటూ పోయింటాయి. తెచ్చో అన్న జర పానీ దాలు, జర ప్యాజు దాలు, నా తలకాయ దాలు, పిండా కూడు దాలు.
అమ్మా అబ్బా,
ఏందో పనులు. ఏమే పాపా, అమ్మని అమ్మ కాదా, అంత చెల్లిపోయితే ఏమైనా విమానాల్లో కూడా ఫ్రీ పెట్టినారేమే?
ఛీ, నువ్వు అసలు మగాడివేనా? దెబ్బలు తగిలించుకొని ఇంత బాధగా వస్తుంటే కనీసం కనికరం లేదు కదండి మీకు.
ఏ ఏంది ఇంతలో గుడి ఇట్లా కట్టించుకుంటా ఏమైంది? ఏమైనా పడి చచ్చినావా?
లేదండి, ఫ్రీ బస్ ఎక్కినాను, ఆడ బారమసలంలో మీ ఫ్రెండ్ వాడి భార్య కూర్చోంది, కొంచెం సీట్ ఇమ్మా అంటే ఈయననింది, నేను కొట్టినానండి.
ఆ ఆ అవులే
మరి అది నాకు
కాదే, నువ్వు చూస్తే ఎలక పిల్ల ఉన్నట్టున్నావు, ఆడ ఆయక ఆయక చూస్తే ఏనుగున్నట్టుంది. ఏం సీట్ ఈనంటే ఏం నిలబడికి నీ గంటికి పోతుంది ఏమన్నా? ఆ
చాలా లాంగ్ కదా అని అడిగినాను అంతే.
నాకు తెలిసే మీ కొప్పులు యాడ ఊరికినే పోవు, ఏదో ఒకటి చిక్కుముళ్ళు పెట్టుకొని వచ్చి సచ్చింటారా? ఆ సర్లే, మళ్ళా తెచ్చినావా లేదా?
నాకు ఇన్ని దెబ్బలు తగిలింటే నువ్వు కనీసం కనికరం లేకుండా డబ్బులే అడుగుతున్నావా? నీకు మూడు లక్షలు కాదు కదా, ముప్పై రూపాయలు కూడా ఇవ్వను. ఫస్ట్ దాని సంగతి చూడుపో.
ఎంత ధైర్యం ఉంటే నా భార్యనే ముట్టుకుంటుందా? నేను ఆయమను కొట్టినే అది పెద్ద కేసు అయినా మరి ఎత్తుతారు. ఇప్పుడు చూడు, వాడిని బారాగాన్ని పేగలు చించి నా మెల్లకేసుకుని వస్తా. నువ్వు ఇంటికి పో, పోయి ఆ ఆయిల్మెంట్ అంటించుకుని ఒక డెవలపర్ మాత్రం ఏందో నీ దిక్కుమాలని మాత్రం వేసుకొని నువ్వు రెస్ట్ తీసుకోపో. పో, ఏడ్చొద్దు, పో పో.
ఏదబ్బా నాలాగే ఈ బీర్ కేసెట్లో కాయగంగా కాయకోకున్నట్లుంది. ఇంటెనక ఇంటి ముందర అంత పిక్కొని పోతున్నారు. ఈ గేర్నల్ని ఆడేగాని ఉంటారు, మా కొంప మీద పడి చచ్చింటారు.
ఏయ్ చే, వాళ్ళ కొంపలు వీళ్ళ కొంపలు అనేది కాదు భయ్, ఫస్ట్ నీ పిల్లాన్ని పిలిచి చెప్తా.
ఏ ఏం లే, ఏం వీడు ఇండ్లు కట్టుకొచ్చి దుబారు మాట్లాడుతున్నావు నా భార్య మీద?
ఆ కాదలే, నీ పెళ్ళాము నా పిల్లాన్ని కొట్టింది.
కొడితే ఆడోళ్ళు ఆడోళ్ళు చూసుకుంటారులే, నువ్వేం మధ్యలో పుల్లా.
నేనేది పుల్ల అంటే నా పిల్లం దెబ్బలు తిని వచ్చింది భయ్, నాకు బాధ ఉంటది.
ఎవరి సాధ్యత వాళ్ళు ఏట్లు తిరిగి వచ్చింటారులే, దానికని వచ్చి ఇండ్లు కట్టుకొచ్చి రంపు పెట్టుకోవాలా?
కాదలే, నా పెళ్ళాం బుడంకాయ అంత ఉంది, దానికి చేత కాదని అనుకుంటున్నావా నువ్వు? నీ పెళ్ళాం కొట్టిందంటే ఏం పెద్ద రెచ్చిపోతున్నావు?
అది ఎందుకు గురించి కొట్లాడినారు వీళ్ళాడ?
ఏం లేదబ్బా, ఇప్పుడు నా పెళ్ళాము పుట్టింటి పోతాంది, అదే బస్సులో నీ పెళ్ళాం పోతాందంట. ఆ నీ పెళ్ళాం కూర్చొని కొంచెం లేయమ్మ కూర్చుంటా అని అనిందంట. నా పెళ్ళాం జరుక్కోని
వాళ్ళు ఫస్ట్ కూర్చున్న వాళ్ళు చెప్తే ఇంక కొట్టరారా?
లేయమని ఏం చెప్పలేదబ్బా, జరుక్కో అని చెప్పిందంట కొంచెమా.
లా మనుషులు జరగొద్దా?
ఆ
జరిగే కానీ ఇబ్బంది ఉంటుంది.
ఏమమ్మా ఇప్పుడు తెలిసినాయమ్మని అడుగుతారు, కొంచెం జరుక్కో అమ్మా అనిందంట. ఏ అది ఇది అని మాట్లాడితే ఏం మాటలు మాట్లాడతాను ఊనే ఇట్లా ఆ పౌడర్ ఇట్లా మకానికి అట్లా అట్లేదో అనిందంటమ్మా. దానికి నీ పెళ్ళాం లేచి నా పెళ్ళాం తలకాని పట్టుకొని పూరిని దిక్కినట్టు దిక్కితే ఏందలే?
అయితే నా పెళ్ళాం కొట్టింది అయితే.
ఆ మరి ఫస్ట్ నీ పిల్లాన్ని పిలిపి తాడోపేట ఈడ తేలుస్తానా.
ఏ నా పెళ్ళాంకి మూడేళ్ళు శాస్త్రం చెప్పినాడు.
ఆ ఆ
ఈ మూడేళ్ళు పుట్టినిల్లు ఆ ఊరు అక్క చెల్లెళ్ళూరు తిరుగురామని చెప్పినాడు.
ఆ
దానికి ఈ మూడేళ్ళు బాగా చెప్తాను నా పెళ్ళాంని.
ఆ
మూడేళ్ళ వరకు రాదాబా, నీ పంచాయతీ ఉంటే మళ్ళీ రా.
సిగ్గులే నా కొడక. మరి నీకు శాస్త్రము అది ఇది చెప్పింది అనుకూస్తావా? ఆ పిల్లాన్ని అదుపులో పెట్టుకున్న చాతక నా కొడుకు నువ్వు, నువ్వు నాకు చెప్తావా? లే నా కొడక, నీ పేగులు తీసి నా మెల్లోకేసుకుంటా.
లే మా ఇంట్లో కాటికి వచ్చే నువ్వు అరుస్తున్నావు, వార్నింగ్ ఇస్తున్నావా? ఏదో మూడేళ్ళు తిరిగిపోని ఇడిచినాను, దానికల్లా నువ్వు మా మా శాస్త్రాలు మాకు ఉంటాయా? లే మా జోలికి వచ్చా నీ గుండెకాయ కోసి బాగా ఫ్రై చేసుకొని మందులేక తాతానులే నేను. ఇట్లా మంగళవారం ఈరోజు.
లే నా పిల్లాన్ని ఇన్ని రోజులైంది నేనే ఒక చెయ్యి ఎత్తి కొట్టలే, నువ్వు నీ పిల్లం కొట్టిందిలే అంటే మళ్ళీ నాతోనే మాట్లాడతావు. లే
లే నన్నే బా లే నన్నే కొడతా చేస్తా.
ఏమ లేమ లే
లే లే లే ఇంకోసారి ఇంట్లో కాటికి వస్తాయినా ఎమ్మకలు చేతులు కాళ్ళు ఇరిచేస్తాలే.
అమ్మా అమ్మా
ఇంకోసారి మా ఇంటి కాటికి వస్తావా?
అమ్మా అమ్మా అమ్మా, నా పిల్లం వీడి పిల్లంతో దెబ్బలు తినింది. నా పిల్లం మేటికి నేను వీనితో దెబ్బలు తినాల్సి వస్తుంది. వీడేం రవ్వు నేను లేపుడు కుట్టినట్టు కుట్టినాను దాన్ని. అమ్మ వింటారు ఆసుపత్రి కన్నా పోలప్పా. అమ్మా అమ్మా
ఏమైందండి ఇట్లా ఇట్లా వస్తున్నారు? ఆ బారా మసాలా కానీ కొట్టినావా లేదా నువ్వు?
ఏందో కొట్టేకి వాడేమన్నా రోడ్లోకి వచ్చేకి వాడే కొబ్బరి ముక్క అనుకున్నావా? వాళ్ళ పిల్లం ఇంతలా ఉంటే నిన్ను కొట్టింది, వాడు నాకన్నా పది కేజీలు ఎక్కువ ఉన్నాడే చూడే.
మరి పేగులు తీసుకొస్తా కొడతాను, అది చేస్తా ఇది చేస్తా అన్నావు కదా, నువ్వు కొట్టించుకుని ఈ పరిస్థితిలో వచ్చినావు.
ఏం చేస్తావే నా మానాన నేను పని పోయేవాడికి నాకు డాబు కావాలి అది కావాలని నేను మీ మీద పడి మీ ఊరి పోతే అది నా తప్పు. ఇంటికాడ తీసుకుపోతే గెసి నీళ్ళ పోయానా కాడికి. అమ్మా ఏమే నువ్వు నీ బర్త్డే వచ్చేంత వరకు నాకు అది కావాలి ఇది కావాలని అడగొద్దా?
ఆ.
ఏంది లేదు, ఇంకా సున్నం సున్నం అయింటది.
హాయ్ ఫ్రెండ్స్.
హా ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికే. ఫ్రెండ్స్ మీరు లేడీస్ ఫ్రీ బస్ లో కొట్లాడొద్దండి. అండ్ ఇది మంచి కార్యక్రమం కోసం పెట్టింది కనుక మంచిగా పోయి మంచిగా రండి. ఆ మరొక వీడియో అయితే మరి కలుద్దాం. మీ వీరా, బాయ్ బాయ్.